హాయ్ అండి, welcome back to Lingsan recipes and vlogs. ఈరోజు మీతో ఒక చిన్న స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాను. మీరు మాత్రం మీ పిల్లల విషయంలో కానీ మీ విషయంలో కానీ ఈ మిస్టేక్ అస్సలు చేయకండి. అది ఏంటంటే, మా అక్కకి మినిమం 7 are 8 years ఉండొచ్చు. అప్పుడు ఒక చిన్న డాట్గా పెదవి కింద పుట్టుమచ్చ వచ్చిందండి. దాంట్లోని పులిపిరి కూడా వచ్చింది. ఈ పులిపిరి తాను పెరుగుతున్న కొద్దీ పెరిగింది. అది బఠానీ గింజంత సైజ్ అయిందండి. అది అంత పెద్దగా అయింది కదా, తీయించుదామని అనుకుంటే సెంటిమెంట్గా వద్దనేసి ఊరుకున్నారు. రీసెంట్గా వాళ్ళ బాబు బ్యాట్తో కొట్టాడు. అది పగిలి బ్లడ్ అలా కారింది. బ్లడ్ అనేది అసలు ఆగలేదండి. అలా కారుతుంటే ఎలా అని హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ చిన్నగా కట్టేసి పులిపిరిని తీసేస్తాము, 2-3 కుట్లు పడతాయని చెప్పారు డాక్టర్. దానికి వచ్చేసి ఖర్చు 14,000 అవుతుందన్నారు. 2-3 కుట్లు వేసినా కూడా అది ఎప్పటికీ మరక అనేది అలాగే ఒక లైన్లా ఉంటుంది అని చెప్పారు. ఇప్పటికిప్పుడు అది తీసేయించుకోవాలి, కొంచెం కదిలిచ్చినా బ్లడ్ వస్తుంది అనేసి ఎలా అని మళ్ళీ బ్యూటీ పార్లర్కి వెళ్ళారు. బ్యూటీ పార్లర్లో బ్లడ్ వస్తుంది కదా, దాన్ని ముట్టుకుంటే కష్టం అని చెప్పారు. బ్లడ్ రాకుండా ఉంటే తీస్తాము, 2-3 డేస్ ఆగితే బ్లడ్ ఆగుతుంది, అలాగే మీకు నొప్పి కూడా తగ్గుతుంది, అప్పుడు తీసేస్తాము అని చెప్పారు. ఇలా 4-5 బ్యూటీ పార్లర్స్ తిరిగారు. చివరికి ఒక బ్యూటీ పార్లర్లో చాలా ఈజీగా సింపుల్గా నొప్పి అంటూ తెలవకుండా బ్లడ్ కారుతుంటే కూడా ఆ పులిపిరిని మెల్లిగా తీసేసింది. నొప్పి అనేది లేకుండా చేసింది. చాలా చక్కగా చేశారు. నాకైతే బ్లడ్ కారుతుంటే చాలా భయమేసింది. ఇప్పుడు ఈ పులిపిరిని తీయించుకుంటుంది, అది బ్లడ్ కారుతూనే ఉంది. ఎలా అనేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, కుట్లేస్తారు కావచ్చు అని భయమేసింది. కానీ ఆ పులిపిరి తీసిన ఆ మేడంకి thanks చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే చాలా ఓపికతో చేసింది. మినిమం 1 అవర్ చేసినట్లున్నారు. అది నాకు తను చేస్తుంటే ఒక ఆపరేషన్ చేసినట్టే అనిపించింది. ఆ బ్లడ్ని చూస్తుంటే కాటన్ కంతా బ్లడ్ తుడుస్తూనే ఉంది. తాను చిన్నపిల్లగా ఉన్నప్పుడు అది తీసేసి ఉంటే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదేమో అని అనుకున్నాము. నాకైతే చాలా భయమేసింది. అసలు అది తీస్తుంటే బ్లడ్ కారడం అసలు ఆగనే ఆగలేదు, కారుతూనే ఉంది, కారుతూనే ఉంది. అసలు అర్థం కాకుండా పోయింది, ఏం చేయాలో కూడా తెలియలేదు. మీరు మాత్రం మీ పిల్లలకు ఇలా ఉన్నా మీకు ఉన్నా కానీ అసలు ఈ మిస్టేక్ చేయకుండా తొందరగా వెళ్ళి తీయించుకోండి. మాకు హాస్పిటల్లో 14,000 అవుతుందన్నారు. ఈ మేడం ఒక 1,000 తీసుకొని చేసేశారు. మీ పిల్లలకు ఉంటే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించి తీసేయండి. ఆ పులిపిరి ఉన్నప్పుడు తీద్దామని అనుకున్నాను, కానీ అంత టైం కూడా లేదు. ఆ బ్లడ్ వస్తుంటే బాగా భయమేసింది నాకైతే.
అవి రావడానికి కారణం ఫంగస్ అంటండి. ఫంగస్ వల్ల అలా వస్తాయంట. మనకు ఒక్క పులిపిరి ఉన్నా కూడా అది పగిలితే అంతటా అవుతాయంట.
ఫైనల్గా పులిపిరి తీసేశాక ఇలా అయితే ఉంది.